హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? మహాదేవుని కృపచేత అందరూ క్షేమమే కదా ప్రియులారా. బాధల్లో, కష్టాల్లో, ఇరుకులు, ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా యేసు చెంతకు వస్తే ఎంతో నెమ్మది కలుగుతుందండి ప్రియులారా. ఆయన ఇచ్చే మాటలు, వాగ్దానాలు మనల్ని ఎంతో ఆదరిస్తాయి, బలపరుస్తాయి. అంత మాత్రమే కాదు, మనకి గొప్ప బూస్టింగ్ ఇస్తాయండి. దేవుని స్తోత్రం కలుగును గాక. రండి, ఈ దినం ప్రభు మనతో మాట్లాడుతున్న మాటలు మనం విందాము, వాగ్దానాలు స్వీకరించుదాం. ప్రియులారా, ప్రభులో మనం నడుచుకుందాము. యోహాను శుభవార్తలో 1వ అధ్యాయం 45వ వచనం ఈ రీతిగా ఉంది. మోషేయు ప్రవక్తలను ఎవరిని గూర్చి వ్రాసిరో ఆయన నజరేయుడగు యేసు. The Gospel according to John 1:45. We have found the one Moses wrote about in the law and about whom the prophets also wrote, Jesus of Nazareth, the son of Joseph. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు ఎవరంటున్నారంటే బాప్తిస్మం ఇచ్చి యోహాన్ గారు పలుకుతున్న మాటలుగా ఇవి మనకి ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. 30 వచనంలో మరి యోహాన్ గారు ఏమంటారంటే, నా వెనుక ఒక మనుష్యుడు వచ్చుచున్నాడు, ఆయన నాకంటే ప్రముఖుడు గనక నాకంటే ముందటి వాడు ఆయను, నేను ఎవరిని గూర్చి చెప్పితినో ఆయనే ఈయన అని చెప్పి చెప్తా ఉన్నాడు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, మోషేయు ప్రవక్తలను ఎవరిని గూర్చి వ్రాసారో ఆయనే నజరేయుడగు యేసు. యేసయ్యను గూర్చి చెప్పబడిన ప్రతి విధమైన ప్రవచనాలు కూడా తూచా తప్పకుండా జనన మరణ పునరుత్థానాలలో, ఆయన మరణాలలో, ఆయన పునరుత్థానంలో, ఆయన జననంలో నెరవేరినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదండి, ఆయన గొప్పవాడు. మరి యేసు గొప్పవాడు అన్నమాట మనం అందరము కూడా ఎరుగుదమండి. ఏమి నెరవేరాయి అంటే ఆయన యూదయ బెత్లెహేములో పుడతాడన్న సంగతి నెరవేర్పు జరిగిందండి. ఆయన గలిలీయుడు అనబడతాడు, నజరేతు వాడనబడతాడు అన్న సంగతి నెరవేరింది. ఎందుకంటే ఆయన వచ్చి గలిలీలోని నజరేతులో ఆయన మరి పరిచర్య చేస్తూ వచ్చారండి. అక్కడ స్థిరపడ్డారు కాబట్టి ఆయన నజరేతు వాడని అనబడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఇలాగున ప్రతి ప్రవచనం, ప్రతి వాక్కు కూడా యేసయ్య పట్ల ముందుగా చెప్పబడిన ప్రతి విషయం కూడా నెరవేర్పులోనికి వచ్చింది.
ఎందుకు అంటే ఆయన దేవకుమారుడు కాబట్టి ఆయనలో ఇవన్నీ కూడా నెరవేరిని. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆయన బిడ్డలంగా మన యొక్క జీవితాల్లో కూడా ఆయన ఇచ్చే ప్రతి వాగ్దానము కూడా నెరవేరుతుంది అన్న సత్యాన్ని మనం మర్చిపోకూడదు. అపొస్తలుల కార్యం 10వ అధ్యాయము 38వ వచనం ప్రకారంగా ఈ దేవుడండి నజరేయుడగు యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించెను. దేవుడు ఆయనకి తోడై ఉండెను కాబట్టి ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారి అందరినీ స్వస్థపరచు సంచరించుచుండెను. ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు ఏం చేశారయ్యా అంటే ప్రతి ఒక్కరిని బాగు చేశారు, స్వస్థపరిచారండి, మరి బుద్ధి చెప్పారండి, గుణపరిచారండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన చేయవలసిన పరిచర్య అంతా కూడా భూలోకంలో ఆయన చేసి మనందరి కొరకు 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవించి చివరిలో ప్రియులారా శిలువ మరణం, శిలువ యాగం అయిపోయినట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకు శిలువ యాగమయ్యారు? నీ నా పాపముల నిమిత్తము, నిన్ను నన్ను బ్రతికించటం కోసము ఆయన శిలువలో మరణించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన మరణించడం ద్వారా ఇంకా మనం జీవంతో ఉండగలిగాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియులారా, పాప శాప మరణ బంధకాల్లో పడిపోయి మరి మనం నాశనం అవ్వాల్సిన పరిస్థితుల్లో వాటన్నిటినీ కూడా విడిపించటానికి యేసయ్య తానుకు తానుగా మరి సిలువలో మన కొరకు యాగమయ్యారండి. ప్రవచనకర్తలు చెప్పిన ప్రవచనాలన్నీ కూడా, మోషే చెప్పిన ప్రవచనాలన్నీ కూడా ప్రియులారా, ధర్మశాస్త్రం అంతా కూడా ఆయన యందు నెరవేర్చబడింది. ఆయనలో ఏ తప్పిదము లేదండి. ఆయన పరిచర్యలో ఏ భేదము ఎక్కడ ఏది కనపడదు ప్రియులారా. ఆయన నిజమైన దేవుడు, సత్యవంతుడు, న్యాయవంతుడు. కాబట్టి ఈ యేసుని మనము ప్రకటించాలి, ఈ యేసుని మనము వెంబడించాలి, ఈయనే దేవుడు అన్న సత్యం లోకానికి ప్రకటించాలి. అలాంటి కృపచేత మీరు అందరూ నింపబడాలని చెప్పి ప్రభు ఇచ్చిన వాగ్దానాలన్నీ స్వీకరిస్తూ హెచ్చరికలన్నీ కూడా మనము మరి రిసీవ్ చేసుకొని మన యొక్క జీవితాల్లో అవలంబిస్తూ ప్రభు కొరకు బ్రతుకుదాము. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ అనుదినము నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రములో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను ప్రియులారా. నిర్గమకాండం 23వ అధ్యాయం 22వ వచనం, నీ విరోధులకు విరోధినై ఉందును. అద్భుతమైన వాగ్దానం ప్రభు మనకి ఇస్తున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఎవరైనా శత్రువులను బట్టి, విరోధులను బట్టి ఏం భయపడకండి. దేవునికి మరొక సంవత్సరాన్ని ఇచ్చాడు. దాని యందు ఆనందిస్తూ ప్రభులో సంతోషించండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ కృపలో జ్ఞాపకం చేసుకుంటున్నందుకు వందనాలు ప్రభా. నీవే దేవుడుగా ఉంటున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. అవును ప్రభా, నీ యందు ప్రతి ప్రవచనము నెరవేర్చబడినట్లుగా నాయనా మేము చూస్తున్నాం తండ్రి. అవును ప్రభా, నాయన తండ్రి, నీవు దేవుడవు, ఉన్నవాడవు, అనువాడవు తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. ఇంకా నిన్ను ఎరగని వారు, ఇంకా నిన్ను తెలుసుకోరని వారందరితో ప్రభా మీ సన్నిధి ఉంచమని వేడుకుంటున్నాను తండ్రి. వారితో మన తండ్రి నాయన మీ సన్నిధి ఉంచండి ప్రభా.
రక్షించబడడానికి నాయన తండ్రి హృదయాలలో గొప్ప కార్యం జరిగించి మహిమ పొందుకోమని వేడుకుంటున్నాను. దీని దీవెనలన్నీ అనుగ్రహించండి ప్రభువా. ప్రయాణాలలో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో నీతి, న్యాయం, యథార్థత కలిగి నీ సన్నిధిలో ఉండడానికి సహాయం చేయండి. నీ కృపలో భద్రపరచండి ప్రభువా. అయినా మీరే నాయన తండ్రి వారితో ఉండండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకలో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందిలో ఉంటే, అసహనంలో ఉంటే విడిపించి రక్షించమని ప్రభా, కృప చూపించమని, నీ కృపలో వర్ధిల్లింప చేసి నడిపించమని, మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యంను, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించండి. యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.